ఆకాశవాణి ఆదిలాబాద్ వంద పాయింట్ రెండు FM మనస్సు నిండా.
అడిదానికి అడ్డేది. రాజు కళంకమూర్తి, రతిరాజు శరీర విహీనుడు, అంబికారాజు దిగంబరుండు, మృగరాజు గుహాంతర సీమవర్తి, విభ్రాజిత పూసపాడ్ విజయ రామనృపాలుడే రాజు కాక ఈ రాజులు రాజులే పెను తరాజులు కాక ధరాతలంబునన్. ఈ చాటు చమత్కార పద్యం సుప్రసిద్ధం. రాజు అంటే చంద్రుడనే అర్థం ప్రచురమే. ఆ రాజుకి మచ్చ ఉంది. రతిరాజుడైన మన్మధుడికి శరీరం లేదు. అంబికారాజైన శివుడికి ఒంటి మీద గుడ్డ కూడా లేదు. మృగరాజైన సింహం అడవిలోని గుహల్లో బతికి ఈడుస్తాడు. పూసపాటి విజయరామరాజే రాజు కాగలడు గాని ఈ రాజులందరూ రాజులు అవుతారా అని అడుగుతున్నాడు కవిగారు. ఈ పద్యం చెప్పిన కవి పేరు అడిదం సూరకవి. పదిహేడు వందల ఇరవై ఎనభై ఐదు మధ్యకాలంలో ప్రస్తుతం విజయనగరం జిల్లాలో ఉన్న చీపురుపల్లిలో పుట్టి ఉత్తర కోస్తా జిల్లాల్లో విస్తృతంగా సంచరిస్తూ జీవించాడని చెప్తారు. ఇలాంటి పద్యాలు చెప్పిన వాళ్ళు గతంలో చాలామందే ఉన్నారు. అయితే సందర్భానికి సరిపోయేలా చమత్కార సంపన్నంగా ఆసువుగా పద్యం చెప్పి ఒప్పించడంలో వేములవాడ భీమన, శ్రీనాథుడు, పెద్దనల కోవకి చెందినవాడిగా అడిదం సూరకవి సుప్రసిద్ధుడు. Telugu పద్యాన్ని నడివీధిన వడివడిగా నడిపించిన ఘనత సూరకవి సొంతం. రోజు మొత్తం మీద అరవై గడియలుంటాయి. నిత్యం అనడానికి షష్ఠి గడియలు అని వాడుక చేయడం ఉత్తర కోస్తా మాండలికంలో ఇప్పటికీ వినిపించే మాటే. ఇప్పటి మన లెక్కల ప్రకారం గడి అంటే ఇరవై నాలుగు నిమిషాలు. అటువంటి గడికి నూరు పద్యాలు చెప్పగల చేవ తనకుందని అడిదం సూరకవి ఘనంగా చెప్పుకున్నాడు. పెడితే పెళ్ళి, పెట్టకపోతే తద్దినం అన్నట్లుగా తనని ఆదరించిన వాళ్ళని దీవించిన సూరకవి చెయ్యి విదల్చని వాళ్ళని శాపనార్థాలు పెట్టడానికి క్షణం సంకోచించలేదు. అలా షష్ఠి పూర్తి చేసుకున్న పర్యంతం దేశం మీదే బతికిన నిక్కమైన కవి అడిదం సూరకవి. పద్దెనిమిదవ శతాబ్దం చివరి వరకు ఎవరో ప్రభువర్గీయులు అన్నట్టుగా ఉప్పు పప్పు చింతపండు కోసం కవిత్వం చెబుతూనే ఉండిన అడిదం సూరకవి పండిత వంశంలో పుట్టాడు. కవిత్వం చెప్పుకుని బతకడమే తరతరాలుగా అడిదం వారికి కులవృత్తిగా ఉండేదంటారు. రాజాస్థానాలను ఆశ్రయించి చాటుధారతో దర్బార్లలోని పెద్దల్ని మెప్పించి పబ్బం గడుపుకోవడమే అడిదం వారికి ఆనవాయితీ అట. అయితే సూరకవి ఆత్మగౌరవానికి అసలు పేరుగా బతికాడు. రాజు కళంకమూర్తి పద్యం విని మురిసిపోయిన విజయనగరాధీశుడు పూసపాటి విజయరామరాజు సూరకవికి కనకాభిషేకం చేశాడట.
అలాంటి సందర్భాల్లో అభిషిక్తులు తమ నెత్తిమించి రాలిన బంగారపు కాసుల్ని ఆబగా పోగేసుకోవడం లోకంలో రివాజు. కానీ అడిదం సూరకవి అలా చేయలేదు. అభిషేకానికి ఉపయోగించిన బంగారు కాసుల్ని ఏరుకోమని స్వయన రాజావారే సూచించగా, మన్నించండి ప్రభు, స్నానం చేసిన ఉదకాన్ని పానం చేయలేనని సగర్వంగా సభాముఖంగా ప్రకటించాడట సూరకవి. అది అతగాడి వ్యక్తిత్వం. ఆ మాట విని రాజుగారి తమ్ముడు చిన విజయరామరాజు సూరకవిని ఘనంగా సత్కరించాడట. ఈ సత్కారం కవిత్వానికి కాదు, కవిగారి వ్యక్తిత్వానికి. రాజ్యసభలో బంగారు కాసులు ఏరుకుని ఉండకపోయినప్పటికీ సూరకవి తన జీవితం అంతా ఊరు మీద పడే బతికాడు. శ్రీకాకుళం పట్టణానికి పదహారు పదిహేడు కిలోమీటర్ల దూరంలో ఉండే అదపాక గ్రామం చిరస్థాయిగా నిలిచిపోయేలా చమత్కార సంభరితంగా ఓ పద్యం చెప్పాడు సూరకవి. అదపాక ఊరు మెట్టిన ఓ యువతి అత్తారింటికి వెళుతూ తన మీద ఓ పద్యం చెప్పమని కవిగారిని అడిగిందట. ఏమీ పుచ్చుకోకుండా కవిత్వం చెప్పే దురలవాటు మన కవికి లేదు. ఆ మాటే చెప్పాడట. అత్తారింటి నుంచి వచ్చిన వాళ్ళు తీసుకొచ్చిన మామిడాకులతో విస్తర కుట్టి అతడికి సమర్పించుకుందట యువతి. అప్పుడు కవి ఈ పద్యం చెప్పాడట. అదపాక మామిడాకులు పొదుపుగా ఒక విస్తరంట పొడిచినవాడే మునముప్ప విక్రమార్కుడు. అదపాక అత్తగారు అవునే పాపా. ఆమెకి అత్తవారు పంపించిన మామిడాకులు చిన్నగా ఉన్నాయని ఎద్దేవా చేయడం ఈ పద్యంలోని విశేషం. అత్తవారిని ఎద్దేవా చేస్తే ఆనందించని కోడలు ఉంటుందా? శాలివాహన గాథా సప్తశతి తర్వాత అతి సామాన్యుల జీవన కావ్యంలోని అనేక రసవంతమైన ఘట్టాలను కవిత్వీకరించి చెప్పినవాడు అడిదం సూరకవి. కవిత్వం ఒకేసారి ఇలా దివి నుంచి భూమికి దిగి వచ్చేయడం నిష్కారణంగా జరిగిన పరిణామం కాదు. పద్దెనిమిదో శతాబ్దం తొలిపాదం చివరి సంవత్సరంలో పదిహేడు వందల ఇరవై నాలుగులో నిజాముల్ ముల్క్ మొఘల్ సామ్రాజ్య పెత్తనం నుంచి స్వాతంత్రం ప్రకటించుకున్నాడు. అందుకు సాయపడినందుకు కొండవీడు ప్రాంతాన్ని, నేటి గుంటూరు, కొంతవరకు ప్రకాశం జిల్లాల్ని ఫ్రెంచ్ ఈస్ట్ ఇండియా కంపెనీకి నిజాం ధారపోయాల్సి వచ్చింది. త్వరలోనే మిగతా సర్కార్ జిల్లాలను కూడా పరాసు వారికి ధారాదత్తం చేయాల్సి వచ్చింది. మరో మూడున్నర దశాబ్దాల తర్వాత పదిహేడు వందల యాభై తొమ్మిదిలో British East India Company Machilipatnam కోటను గెలుచుకోవడంతో దక్షిణాన గుండ్లకమ్మ మొదలుకొని ఉత్తరాన చిల్కా సరస్సు వరకు మొత్తం కోస్తా ప్రాంతం అంతా బ్రిటిష్ కుంపిణి స్వాధీనంలోకి వచ్చింది. దాంతో ఒకప్పటి రాజులు, సామంతులు రాజ్యాలు కోల్పోవలసి వచ్చింది. పదభ్రష్టులైన రాజాలే జమీందారులు, జాగీర్దారులుగా అవతారం ఎత్తారు. రాజాల స్థాయి నుంచి జాగీర్దారుల, జమీందారుల స్థాయికి కళాపోషణ కూడా పతనమైంది.
ఫలితంగా ఉప్పు పప్పు చింతపండు కోసం కవిత్వం చెప్పడం ప్రచురమైంది. ఇటొచ్చి ఈ పరిణామాల పర్యవసానంగా సాంప్రదాయక కవిత్వం స్వరూప స్వభావాల్లో రాత్రికి రాత్రి మార్పులు వచ్చి పడిపోలేదు. ఇందుకు అడిదం సూరకవి రచనలే సాక్ష్యం. సూరకవి రాసిన చంద్రమతి పరిణయం రామరాజభూషణుడి వశచరిత్రకి తొంభై పదకొండో కార్బన్ కాపీ. సూరకవి రాసిన కవి సంశయ విచ్ఛేదం, ఆంధ్రనామ శేషం, రామలింగేశ్వర శతకం కూడా అంతకు ముందు వచ్చిన అలాంటి రచనలకి పెద్దగా భిన్నమైనవి కావు. చాటుపద్యాల విషయానికి వచ్చేసరికి సూరకవి స్వరం విశిష్టంగాను కొండొకచో విలక్షణంగానూ కూడా వినిపిస్తుంది. మార్పుకు సైతం ఓ మొదలంటూ ఉంటుంది. మరి బాచాబూచుల లోపల బాచన్నే పెద్ద బూచి పళ్ళున్ తాను, బూచంటే రాత్రి వెరతురు, బాచన్నంటే పట్ట పగలే వెరతురు అంటూ కొడుకు మీదే పద్యం చెప్పాడట అడిదం సూరకవి. కాదేది కవిత కనర్హం అని తనకన్నా నూట తొంభై ఏళ్ల తర్వాత వాడైన శ్రీశ్రీ అనకముందే చేసి చూపించాడు ఈ ఆసుకవి.
ఆకాశవాణి ఆదిలాబాద్ వంద పాయింట్ రెండు FM మనస్సు నిండా.